Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Manikonda Marri Chettu మాంగళ్య షాపింగ్ ఓపెన్ అయింది నిన్న. శ్రీలీల గారి చేత ఓపెనింగ్ అయితే జరిగింది. ఇంత పెద్ద మాల్ అనేది మణికొండలో ఫస్ట్ అనమాట. ఇంకా లేడీస్ ఇంకా మామూలుగా లేదన్నమాట, ఫుల్ క్రౌడ్. ఒకవైపు అసలు ఎంత పెద్ద వర్షం అంటే నిన్న అసలు ఘోరమైన వర్షం. ఆ షాప్లో ఊపిరి కూడా ఆడనంతగా జనాలు. ఎంత ఆఫర్స్ అని ఒకటి ఉంది కానీ ఏమంత ఆఫర్స్ అయితే ఏమీ లేవు. కానీ జనాలు అంటే కొన్ని డ్రెస్సుల మీద ఉన్నాయంట. నేను ఏమేమి కొన్నాను, కొన్ని కొన్నాను, ఇంకా కొంత షాపింగ్ ఉంది. వర్షం ఒకటి వచ్చింది, అక్కడ క్రౌడ్ చూసి నేను మధ్యలోనే వచ్చేసాను. మొత్తం కొన్నవి ఇంకా మళ్ళీ కొనాల్సి ఉన్నవి వెళ్ళినప్పుడైతే మళ్ళీ చూపిస్తాను మీకు ఏమేమి కొన్నాం అనేది. ఈరోజైతే రష్ అయితే ఈ విధంగా ఉంది. కొన్ని శారీస్ అయితే లోపలికి వెళ్ళినాక చూపిస్తాను. అక్కడ వీడియోలు తీయొద్దన్న అంటున్నారు, అందుకే నేను అంతగా శారీస్ అయితే తీయలేదు, కొన్ని శారీస్ తీసాను అంతే. కానీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ జిగేల్ జిగేల్ లైట్స్కి ఆ శారీస్కి ఏం కొనాలో కూడా కొన్ని అర్థం కాలేదు, అయినా కొన్ని తీసేసుకున్నాను నేనైతే. అసలు అవి ఒకసారి అయితే ఫోన్ తీయడానికి కూడా అసలు అంత కష్టంగా ఉండే. అసలు ఒక మనిషి ఒక మనిషికి గ్యాప్ కూడా లేకుండా అసలు ఎంత జనాలు అంటే ఏ ఫ్లోర్కి వెళ్ళే సిచ్యువేషనే లేదు, ఇట్లా తోసేసుకుంటున్నారు ఘోరంగా. ఇది అసలు ఇది మణికొండలో మామూలుగా ఈ మధ్య కాలంలో ట్రెండ్స్ వచ్చింది, మ్యాక్స్ వచ్చింది, ఇప్పుడు మాంగళ్య వచ్చింది. ఇవన్నీ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చినాయి ట్రెండ్స్ కానీ మ్యాక్స్ కానీ. ఇంతకుముందు మేము షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా గచ్చిబౌలి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇంకా శారీస్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంకా మణికొండలోనే ఇంకా ఆర్కే కలెక్షన్స్ కానీ ఆర్ఎస్ బ్రదర్స్ అన్నీ ఈ మాల్స్లో పడతాయంట. ఇంకా మాకు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అక్కడ శారీస్ అయితే కొన్ని చూసారు కదా.
ఏ ప్రసాద్
అక్కడ కూర్చుంటారులేండి.
జరగాలి కొంచెం.
ఇంకా షాపింగ్ చేసేసుకొని ఇంటికి వస్తుంటే బీభత్సమైన వర్షం అన్నమాట. అసలు చెప్పలేము, అసలు ఎంత తెలుసా ఘోరంగా, అది వర్ణించలేను ఇంకా వర్షాన్ని. ఈ మధ్యకాలంలో పడితే ఇలానే పడుతుంది. ఇంకా మొత్తానికి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత అసలు ఘోరంగా పడిందన్నమాట. ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా కొంత షాపింగ్ అవుతుంది, మళ్ళీ వెళ్ళాలి. ఇంకా ఆ రోజు వర్షానికి ఆ క్రౌడ్కి ఇంకా నాకు చిరాకు వచ్చేసి కొన్ని తీసేసుకొని వచ్చాము. మళ్ళీ ఏం తీసుకున్నాను అనేది ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే సండే కదా అని చెప్పేసి మేము దాదాపు ఒక 3 మంత్స్ నుంచి అయితే నాన్ వెజ్ అయితే తినలేదు. ఇంక ఈరోజు అయితే సండే రోజు అయితే చికెన్ ఫ్రై చేశాను. ఇంకా మా మదర్ వాళ్ళు చికెన్ తినదు కాబట్టి తన కోసం మామూలుగా వెజ్ పలావ్ చేసాము. జస్ట్ అన్ని వెజిటేబుల్స్ వేసి వెజ్ పలావ్ చేసాం. మేమైతే చికెన్ కర్రీ ఫ్రై చేశాను, చాలా బాగుంది. ఇదైతే సండే వ్లాగ్ అన్నమాట. నేను చికెన్ ఎప్పుడు కూడా ఇందులో అంటే పొడి పొడిగా చేశాను, ఎప్పుడు గ్రేవీగా ఎప్పుడు సూప్గా చేస్తూ ఉంటాం. ఇంకా అలా చేయకుండా ఇలా స్నాక్ లాగా కూడా తినే విధంగా చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. చికెన్లో వచ్చే వాటర్ అన్నీ డ్రై అయిపోయేంత వరకు చికెన్ని ఉడికించేసి అందులో వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, చికెన్కి సంబంధించిన మసాలా అన్నీ కూడా వేసేసి ఇట్లా పొడి పొడిగా డ్రైగా చేసాము. ఇంకెప్పుడు గ్రేవీ తినేది మా ఇంట్లో ఇద్దరమే కాబట్టి ఇలా చేసాము, గ్రేవీ లేకుండా. అది కూడా వెజ్ పలావ్లోకి నార్మల్ రైస్తోనే వెజ్ పలావ్ చేసాము, అది కూడా చాలా బాగుంది. ఇంకా మా మదర్ ఉంది కాబట్టి తనకి పెరుగు చట్నీ, క్యారెట్, కీరా, ఆనియన్స్తోని మనం రైతా చేస్తాం కదా, అలా చేసేసాను. ఇంకా వెజ్ పలావ్ ఇలా ఆనియన్స్, బీన్స్, నేను కొన్ని దొండకాయలు కూడా ఇలా కట్ చేసి వేసాను, బాగుంటుందని. ఇందులో క్యారెట్, అలాగే బాగా ఆలు ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అనేది యాడ్ చేశాను. ఇందులో ఎటువంటి అంటే గీ లాంటిది వేయకుండా ఓన్లీ కర్డ్తోనే చేశాను. కర్డ్ ఎక్కువ వేసుకుంటే కూడా చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఇవి బంగాళదుంపలు ఎప్పుడైనా బాగా ఫ్రై అవ్వనివ్వాలి, మెత్త మెత్తగా ఉండకూడదు, బాగుంటుందని చెప్పేసి బాగా ఫ్రై అయిన తర్వాత మన గార్డెన్లో ఫ్రెష్గా పుదీనా కోసుకొచ్చాను. ఈ పుదీనా వేసేసాను, చాలా బాగుంది. అలాగే టమాటోస్ కూడా వేసాను, ఇంకా అదంతా తీయలేదు. ఒకసారి ఈ పలావ్ కూడా ఫుల్ వీడియో షేర్ చేస్తాను. ఇలా మొత్తం రైసు ఒక 80% బాయిల్ అయిన తర్వాత అందులోనే కర్డ్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసినప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేసినప్పుడు అందులో వాటర్ పోస్తాం కదా, అందులో వేస్తే పెరుగు అంతా వాటర్లో కలిసిపోయినట్లయితుంది. అందుకే ఈ రైస్లో యాడ్ చేస్తే టేస్ట్ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది.
చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని శారీస్ మాత్రం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thanks for watching. Please like my video.